రెడ్డి మరోసారి సీఎం అవుతారని deputy CM narayana swamy అన్నారు. నవరత్నాలను ప్రవేశపెట్టిన పేద ప్రజలకు కుల మతాలకు సంబంధం లేకుండా అందరికీ న్యాయం చేయడానికే అన్నారు. ఉదయం విరామ సమయంలో తిరుమల శ్రీవారిని narayana swamy దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు.
అంతేనా
అంతే సార్.
ప్రజలు నమ్ముకున్నాడు, దేవుడు నమ్ముకున్నాడు. ఎట్ట మంచిగా పోవాలని లాక్కుండా వదలరు. నువ్వు తీసినావా మదే? నువ్వు తీసినావు, నేను చెప్పిందా?
చేయలేదు సార్.
ఇప్పుడు కాంగ్రెస్ పోయింది, కాంగ్రెస్ పోయింది అంటే అది ఆమె ఇష్టం. ఆడికి పోయింది, వాళ్ళ నాయన పైన ఎఫ్ఐఆర్ ఉండింది, జగనన్నని జైల్లో పెట్టాడు, సోనియా గాంధీని ఎదిరించినాడు. జగనన్న వచ్చి బయట వచ్చినాడు, ప్రజల చేత ఎన్నుకోబడినాడు, ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రి చేశాడు. ఇచ్చిన మాట తప్పకుండా ఆయన అందరికీ 9 నవరత్నాలు కలుస్తున్నాడు. షర్మిలమ్మని గురించి నన్ను అడిగేదానికన్నా పాదాభివందనాలు చేస్తూ నేను కోరిన కోరిక ఏమంటే, పేదవాడు ఏ క్యాస్ట్ అయినా ఏ కులమైనా పేదవాడు బిడ్డలు చదువుకోవాలి, పేదవాడు అప్పు లేకుండా బతకాలి. ఆ బిడ్డల కోసం తప్పించే జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన ముఖ్యమంత్రి ఉంటే నవరత్నాలు వస్తున్నదని ఒకే ఒక ఆలోచనతో కుట్రలు కుతంత్రాలతో ఉన్న వాళ్ళందరూ ఒకటవుతున్నారు, అన్ని పార్టీలు ఒకటవుతున్నారు. కానీ మానవ సేవే మాధవ సేవ అన్నాడు. మానవ సేవ కూడా పేదవాడికి చేసే సేవే మానవ సేవ. ఏ భగవద్గీత ఎత్తుకున్నా, ఏ పురాణాలు ఎత్తుకున్నా, ఏ బైబిల్ ఎత్తుకున్నా, ఏ మతాలు తీసుకున్నా కూడా మత గ్రంథాలు కూడా మన పేర్లతో కూడా అన్ని దేవుళ్ళు మొక్కుతాం. కానీ ప్రతి దేవుడు కూడా పేదవాడికి సహాయం చేయమన్నాడు, మానవ సేవ మాధవ సేవని. ఈరోజు నవరత్నాలు తీసుకుని వచ్చి పేదవాళ్ళ కోసం తప్పిస్తున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వెంకటేశ్వర స్వామి, కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన ఆశీర్వదించాలా. పేదవాడు హృదయం ఎవరైతే దోచుకుంటాడో వాడే నిజమైన పేదవాళ్ళకి పనిచేసే ముఖ్యమంత్రి. ప్రపంచంలోనే జగనన్న మాదిరిగా ముఖ్యమంత్రి రాడు. ఆయన పైన కుట్రలు కుతంత్రాలు రకరకాల అసూయ అన్ని రకాలు ఒకటి ఉన్న వాళ్ళందరూ ఒకటి అంటున్నారు, అన్ని పార్టీలు ఒకటి అవుతున్నారు. ఉన్నవాడి కోసం భగవంతుడు ఎప్పుడు సహాయం చేయడు, పేదవాళ్ళతోనే భగవంతుడు ఉంటాడు. కాబట్టి పేదవాళ్ళకి సహాయం చేస్తే జగనన్న దేవుడు ఆశ్రయించాలని, ప్రజలందరూ ఆశ్రయించాలని దేవుని మొక్కుతున్నాను.
సార్, రానున్న ఎలక్షన్లలో కొంతమంది సీటు ఇవ్వలేదని చెప్పి కొంతమంది ఇదవుతున్నారు సార్.
ఇక్కడ వద్దులే, చంద్రబాబు పాపం ఆయన అందరికీ ఇచ్చినాడు.
సార్.
ఈ యూట్యూబ్లు, ఈ యూట్యూబ్లు, ఈ ఫేస్బుక్లు ఇవి చూసుకొని అనవసరంగా మెంటల్ టార్చర్ మీరు పెట్టుకోవద్దండి. ఆయన డిసైడ్ చేస్తాడు, ఏ విధంగా చేయాలని, ఎందుకంటే ఒకటి మాత్రం ఆలోచించండి, ఈ దేశాన్ని నాశనం చేయాలని వాళ్ళందరూ ఓటైనారు. ఈరోజు రాజశేఖర రెడ్డి ఆయన ఎఫ్ఐఆర్ పెట్టి కాంగ్రెస్ని తూలనాడి ఎఫ్ఐఆర్ పెట్టి ఆయన సావుకుడికి కాంగ్రెస్ ఏంటి మన చంద్రబాబు నాయుడు అని మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్లో పోయి చేరి రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకుని ఓటు అడిగే కార్యక్రమాలు వాళ్ళు చేస్తుంటారు. ఇక్కడేమో చంద్రబాబు నాయుడు ఏమో కాంగ్రెస్లో పనిచేసి రేవంత్ రెడ్డిని అక్కడ చేసినానని ఈయన పరుగులు పెట్టుకుంటాడు. ఆయన పవన్ కళ్యాణ్ ఏమో అక్కడ బీజేపీతో కలిసినాడు, ఆ బీజేపీతో కలిసి కంప్లీట్గా ఆయనకి డిపాజిట్ లేకుండా ఆయన చేసుకున్నాడు. వీళ్ళిద్దరు నాన్ లోకలు, వీళ్ళకి పేద ప్రజల గురించి ఏం తెలుసు? మార్చినారంటే ఎందుకు మారుస్తున్నారు, ఎందుకు పెట్టారు అనేది మీరు ప్రజల్ని అడగల. ఎవరిని మార్చినా ఎవరిని పెట్టినా జగన్మోహన్ రెడ్డి దగ్గర పథకాలు తీసుకున్న పేదవాడందరూ, ఓటు హక్కు ఉండేవాడందరూ జగనన్నతో ఉంటారు. జగనన్నకు ఓటేస్తారు కానీ వేరే రకంగా ఆలోచించరు. జగనన్న క్యాండిడేట్స్ ఎవరైనా వాళ్ళకి ఓటేసి గెలిపిస్తారు.
సార్, షర్మిల గారి కాంగ్రెస్లో జాయిన్.
కాంగ్రెస్ పార్టీలో చేరు.
ఇప్పుడు ఇది ఎట్లా అడుగుతున్నారంటే మీరు ఎవరు ఎవరు కాంగ్రెస్లో చేరినా, ఎవరు ఎవరు ఏ రకంగా పోయి నిలబడినా జగన్మోహన్ రెడ్డి దగ్గర పేదవాళ్ళు ఉండరు, కూడుగుడ్డు లేని వాళ్ళందరూ నవరత్నాలు అనుభవిస్తూ ఉండాలో అంత ఉండరు. కుల వ్యవస్థ, మత వ్యవస్థ, పార్టీ వ్యవస్థ లేకుండా పేదరికమే తన ఆయుధంగా తీసుకున్నాడు. పేదవాడు ఆకలితో ఉండకూడదు, పేదవాడు అనే వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో విద్యావంతులు కాకుండా ఉండకూడదు. ప్రతి పేదవాడు బిడ్డలు కూడా కలెక్టర్లు కావాలా, మనం డాక్టర్లు కావాలా, బిజినెస్ పర్సన్స్ కావాలా, ప్రపంచమంతా తిరగాలని ఇంగ్లీష్ మీడియం తీసుకుని వచ్చిన వ్యక్తి. ప్రజలందరూ ఆయన్ని గుండెల్లో జగన్మోహన్ రెడ్డిని నిజంగా అందరూ కూడా ఆయన్ని ఒక ప్రేమతో గుండెల్లో పెట్టుకుంటారు. కలియుగ వెంకటేశ్వర స్వామికి కూడా తెలుసు, అన్ని మతాల్లో ఉండే దేవుళ్ళకి తెలుసు. ఖచ్చితంగా ఎన్ని మంది ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు పడినా జగన్మోహన్ రెడ్డిని మాత్రం ఎవడు ఓడించలేరు.